ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి నమస్కరిస్తూ, శ్రీ ఆదిశంకరాచార్య దివ్య చరితామృతము 9వ భాగము వినిపిస్తున్నాను. వ్యాసుల వారి ఆశీస్సులు పొంది లోకంలో ధర్మ సంస్థాపన చేయడానికి తన శిష్యులతో జైత్రయాత్ర చేయ సంకల్పించిన శంకరుల వారు తన 15వ ఏట ప్రయాగలో ఉన్న భట్టిపాదుడు అనే కుమారిభట్టును కలవాలని నిశ్చయించుకొని కాశీ నుండి ప్రయాగ బయలుదేరారు. దారిలో గంగాతీరంలో ప్రతిష్టానపురంలో నివసిస్తున్న కుమారిభట్టు శిష్యుడైన ప్రభాకరాచార్యుడు దగ్గరికి వెళ్లారు. ఈ ప్రభాకరాచార్యుడు మహాధనవంతుడు, తాను మహాపండితుడు అని గర్వించేవాడు. అందుకే ఎంతోమంది పండితులు శంకరుల వారి దగ్గరకు వెళ్లి వారిని దర్శించుకున్నా ఈ ప్రభాకరాచార్యుడు శంకరుల దర్శనం చేయలేదు. ఇతను యజ్ఞయాగాదులు చేసి దేవతలను సంతృప్తిపరిచినాడు. తాను గొప్పవాడిని కనుక ఇప్పుడు శంకరుల వారే తనను చూడడానికి వచ్చారని అవివేకము అహంకారంతో తలంచి శంకరుల వారిని వాదనలో గెలిచి తన శిష్యునిగా చేసుకుందామని శంకరుల వారితో వాదన ఆరంభించాడు. చివరకు ఓడిపోయి దాసోహం అని శంకరులకు శిష్యునిగా మారిపోయి తన మనోవేదనను శంకరుల వారికి విన్నవించుకున్నాడు. ఈ ప్రభాకరాచార్యులకు 13 సంవత్సరముల వయస్సు గల ఒక కుమారుడు ఉన్నాడు. వాడు మూగవాడు, పేరు పృథ్వీధరుడు. ఈ కుమారుడిని శంకరుల వారి వద్దకు తీసుకువచ్చి, మీ యోగశక్తితో నా కుమారునికి మాటలు వచ్చేలా చేయమని ప్రభాకరాచార్యులు ప్రార్థించాడు. అంతర్దృష్టితో చూచిన శంకరుల వారికి విషయమర్థమయింది. ఈ బాలుడు మహాజ్ఞాని, కర్మిష్ఠే అయిన తండ్రితో మాట్లాడవలసి వస్తుందని మూగవాడిగా ఉండిపోయాడు. మాట్లాడవలసి వస్తే తండ్రితో వాదనలు వస్తాయి. జ్ఞానవంతుడు తన దృష్టిని భగవంతునిపై ఉంచాలి కాని హేతువాదాలు చేయకూడదు. ఇది వ్యాధి కాదు అని గ్రహించిన శంకరస్వామి బాలుని తలపై తన హస్తము ఉంచి, ఎవరు నువ్వు? నీ సంబంధం ఎవరితో? ఎక్కడి నుండి వచ్చావు? ఎక్కడకు వెళతావు? నీ పేరేమి అని ఆ బాలుడిని ప్రశ్నించారు. బాలుడు శంకరస్వామితో మాట్లాడాడు.
నేను ఆత్మను, నాకు నాతోనే సంబంధం, నాకు రాకపోకలు లేవు, నేను అంతటా నిండి ఉండే స్థిరమైన వాడను అని శంకరుల వారికి జవాబు చెప్పాడు. బాలుడి మాటలు విన్నవారందరూ విస్తుపోయారు. ఆ బాలకునికి హస్తామలక అని నామకరణం చేశారు స్వామివారు. ఈ బాలకుడు తన జ్ఞానాన్ని తాను ఆచరించి అందరికీ అర్థమయ్యేలా వివరించి చెప్పగలిగే జ్ఞానాచార్యుడు అనే విషయాన్ని శంకరుల వారు అందరికీ తెలిసేలా వెల్లడి చేశారు. ఈ ఘట్టం ఏదో లోకంలో జరిగినట్లుగా అనిపించి మైమరచిన ప్రభాకరాచార్యుడు శంకరాచార్యుల వారి పాదాలపై తన తల ఆనేలా నేలపై సాగిలబడి నమస్కరించి లేచి చేతులు జోడించి నిల్చున్నాడు. ఇతడు నీ బిడ్డ కాదు, ఇతడు ఆత్మస్వరూపి, నాకు ఇతని అవసరం ఉంది. మనసులో ఏమీ పెట్టుకోకుండా వీనిని నాకిమ్మని శంకరుల వారు అడగగా చిత్తమ్మని భాస్కరాచార్యుడు అన్నారు. శంకరాచార్యుల వారి ముఖ్య శిష్యులలో హస్తమలకాచార్యుడు కూడా ఒకడిగా అయ్యాడు. తన శిష్య సమేతంగా శంకరుల వారు తన పాదయాత్రను ముందుకు కొనసాగించారు. శంకరుల వారు గంగాతీరం నుండి ధర్మప్రచారం చేస్తూ పాదయాత్ర కొనసాగించారు. దారిలో వింధ్యపర్వతం కనిపించింది. చూడండి, అహంకార విద్యతో ఈ వింధ్యపర్వతం సూర్యగమనాన్ని అడ్డుకుంది. అగస్త్యుడు తన బుద్ధిబలంతో వింధ్యను శాశ్వతంగా నేల కొరిగేలా చేశాడు. దుష్టమతాలను అణచడానికి దీనినే ఉదాహరణంగా తీసుకోవాలి అని శంకరుల వారు శిష్యులకు చెప్పి అక్కడి నుండి ప్రయాగ చేరుకొని ప్రయాగ విశేషాలను శిష్యులకు ఇలా చెప్పనారంభించారు. నాయనలారా, ప్రజాపతి బ్రహ్మ ఇక్కడ అనేక యాగాలు చేశారు. అందువల్ల ఇక్కడ నివసించిన వారికి 100 యజ్ఞాలు చేసిన ఫలితం లభిస్తుంది. బ్రహ్మ ఇక్కడే 4 వేదాలను విభజించాడు. వనవాసానికి వెళ్తూ శ్రీరామచంద్రుడు ఇక్కడ పాదం మోపి ఈ ప్రాంతాన్ని పవిత్రం చేసి ఇక్కడ ఉన్న భరద్వాజ మహర్షి ఆశ్రమాన్ని పావనం చేశాడు. భరద్వాజుడు భరతునికి, భరతుని పరివారానికి విందును ఇక్కడనే ఏర్పాటు చేశాడు. చూడండి ఈ అక్షయ వటవృక్షాన్ని. ఇది మహాప్రళయంలో కూడా నశించదు. ఆ మహాప్రళయ సమయంలో మార్కండేయ మహర్షి ఈ వటవృక్షం క్రింద తపస్సు చేసుకుంటాడు. ఇక్కడ పితృకర్మ చేయాలి. ఇది గంగా, యమున, సరస్వతి సంగమం. సరస్వతి బంగారు రంగులో అంతర్వాహినిగా ఉంటుంది. ఇక్కడ సరస్వతిని యోగులు మాత్రమే దర్శించగలరు.
ఇక్కడ సువాసిని స్త్రీలు వేణీదానం చేయాలి, ఫలితంగా వారికి ఏ జన్మలోనూ వైధవ్యం రాదు అని వివరిస్తూ అమావాస్య నాటికి అక్కడికి చేరుకున్న శంకరుల వారు శిష్య సమేతంగా త్రివేణి సంగమ స్నానం చేశారు. ఆ వటవృక్షం క్రింద కూర్చున్న కుష్ఠురోగి శిరస్సుపై శంకరుల వారు తన హస్తముంచి అతని రోగం పోగొట్టి తన శిష్యవర్గంలో అతనికి స్థానం కల్పించారు. శంకరుల వారి మానవాతీత దివ్యశక్తి అక్కడ చూస్తున్న వారందరికీ అర్థమైంది. అక్కడే ప్రయాగలో నివసించే ఆచార సంబంధమైన కార్యాలకు వినియోగించే వైదిక వృత్తికి చెందిన కుమారి భట్టును కలిశారు. ఓం శ్రీ శంకరాచార్య వర్యాయ నమః.